హాయ్ అండి, నేను మీ స్వప్న. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వరి నాట్లు అంటే ఊడుపులతో మొదలై పంట పూర్తయ్యే వరకు కూడా ఈ వీడియో. ఇక్కడ చూస్తున్నారు కదా, చేను అనేది మనకి చాలా హెల్దీగా అనేది కనిపిస్తూ ఉంది. చేను పెరిగే కొద్దీ మనం జాగ్రత్తలు కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. చేను ఇంత హెల్దీగా ఉండటానికి ఈ మధ్యలో చాలా రకాల మందులు పిండ్లు అనేవి కూడా వాడుతూ ఉంటారు. చేనుకి ఎప్పుడు ఏ తెగులు పట్టిందో మనం వెంటనే గ్రహించి అలర్ట్గా ఉండి వాటికి తగ్గట్టుగా ఆ తెగుల్ని నివారించే మందులు పిండుల్ని వేస్తూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి కొన్ని రకాల చేనుకి ఏ పరిస్థితుల్లో ఏ పిండులు అయితే అవసరం ఉంటాయో వాటన్నిటిని తెచ్చి ఇలానే ఇంటి దగ్గర కలిపి చేనుకి జల్లుతూ ఉంటారు. మీరు తమిళ ఇలా చూసినట్టుగానే వ్యవసాయం అంటే అంత ఈజీ ఏం కాదు. నా హస్బెండ్ కూడా వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి నేను దగ్గర నుండి ఇవన్నీ కూడా చూస్తున్నాను. ఈ వ్యవసాయం నేను కట్టే కొట్టే తెచ్చే అన్నట్లుగా ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎందుకంటే అప్పుడప్పుడు తీసిన చిన్న చిన్న వీడియోలన్నీ కలిపి ఈ వీడియోలా ఎడిట్ చేశాను. అలానే ఇక్కడ ఈ చేను ప్లేస్లో చూసినట్లయితే అక్కడక్కడ మనకి ఒట్టిగడ్డిలా కనిపిస్తుంది కదా, అంటే ఈ చేనుకి దోమ అనేది పట్టింది. ఆ దోమ వరిని అంతా కూడా తినేస్తూ ఉంటుంది. ఈ చేను చూస్తున్నారు కదా, ఇదంతా కూడా పండుతూ ఉన్న చేను. ఇంకో కొన్ని రోజులైతే పంట పూర్తవుతుంది. కానీ దోమ పట్టడం వలన అక్కడక్కడ కూడా ఒట్టిగడ్డిలా అయితే అయిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మందులు కూడా తొందరగా కొడుతూ ఉంటారు. లేదంటే చేను అంతా కూడా ఆ దోమ అలా పాకేస్తూ చేను అంతా ఒట్టిగడ్డిలా అయితే అయిపోతుంది. ఇది చూసినట్లయితే చేను కోసిన తర్వాత అయితే ఇలా ఉంది. కోత అయితే పూర్తయింది. ఈ వరి చేలను మిషన్లతోని కోయిస్తారు, అలానే కూలీలతో కూడా కోయిస్తారు. ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేనుని కోయిస్తూ ఉంటారు. దాల్వా పంట అంటే వేసవికాలం పంట వస్తుంది కదా, ఆ టైంలో అయితేనే మిషన్లతో చేలని ఎక్కువగా కోయిస్తూ ఉంటారు. మేమైతే కూలీలతోనే చేను అనేది కోయించాం. చేను కోసిన తర్వాత చేను పని అంతా కూడా ఒక టూ డేస్ ఆరనిస్తారు. తర్వాత మోసి ఇలా నూర్చే మిషన్లో అయితే వేసి ఇక్కడ చూస్తున్నట్లుగా నూరుస్తారు. ఇక్కడ కొంచెం గమనించినట్లయితే చేను కోసిన పనంతా కూడా ఇక్కడ ట్రాక్టర్లో అయితే వేస్తూ ఉన్నారు. అలా కొంచెం కొంచెం వేస్తూ ఉంటారు. అలానే వెనక నుండి అయితే ధాన్యం పడుతూ ఉంటాయి. ట్రాక్టర్లో పైవైపున ఇలా పన అనేది వేస్తే వెనక వైపు నుండి ధాన్యం అనేది కిందికి వచ్చేస్తూ ఉంటుంది. ఒకసారి అయితే మాకు ఇలా ఇంటి దగ్గరే నూర్చారు. ఇంటి దగ్గర నూరిస్తే ఇలా ఉంటుంది. అదే చేలో నూరిస్తే ట్రాక్టర్ మీద ధాన్యం అనేది తీసుకొస్తారు. ఆ ధాన్యాన్ని ఇలా ఖాళీ ప్లేస్లో వేస్తే తొందరగా ఆరబెట్టడానికి బాగుంటుంది.
మిషన్తో కోస్తే ఎక్కువగా ఆరబెట్టాలి, అదే మనుషులతో కోయిస్తే అంతగా ఆరబెట్టాల్సిన అవసరం ఉండదు. కాకపోతే మనుషులతోనే కోయించిన మా ధాన్యం అయితే ఆరబెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే వర్షాలు వచ్చే సూచనలు ఉండడం వలన చేను కోసిన వెంటనే పనిని ఎక్కువగా ఆరనివ్వకుండా ఇలా నూర్చేసి ధాన్యం అనేది ఇంటికే తీసుకువచ్చేసారు. వెంటనే నూర్చేయడం వలన ధాన్యం అనేది కొంచెం చెమ్మగా అయితే ఉంటుంది. దానిని అయితే ఎక్కువ ఎండబెట్టాల్సి ఉంటుంది. కోత కూర్చి కుప్ప నూర్చే వరకు కూడా ఆల్మోస్ట్ చేను చేసే వాళ్ళందరికీ ఎక్కువగా టెన్షన్ మాత్రమే ఉంటుంది. ఎందుకు అలా అంటే చేను పంట పండేటప్పుడు ఎక్కువగా గాలి వీచిన చేలు కిందకి పడిపోతూ ఉంటాయి. అలా పడిపోతూ ఉంటే చేను కోయడానికి ఇబ్బందిగా ఉంటుంది. అలానే లాస్ట్ టైం చాలా వరకు కూడా వర్షాలు ఎక్కువగా రావడంతో ఈ ధాన్యం అంతా కూడా తడిసి మొక్కలు కూడా వచ్చేసాయి. క్లైమేట్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, ధాన్యం అంతా కూడా ఎండబెడుతూ ఉన్నారు. ఈ ధాన్యాన్ని కనుక సరిగ్గా ఎండబెట్టకుండా బస్తాలు పట్టి మిల్లుకి అనేది పంపేమంటే తిరిగి వెనక్కి అనేది వచ్చేస్తూ ఉంటాయి. మళ్ళీ పంపి మళ్ళీ వచ్చేస్తే మళ్ళీ ఎండబెట్టాలి కదా, అలా డబల్ పని అనేది అవుతూ ఉంటుంది. కాబట్టి ముందుగానే ధాన్యాన్ని అయితే ఎండబెడుతూ ఉన్నారు. ఇక్కడ చూస్తున్నట్లయితే మండు టెండలో అయితే ధాన్యాన్ని ఎండబెడుతూ ఉన్నారు. ఈ ధాన్యాన్ని ఇలా ఆరబెట్టేటప్పుడు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ వరకు కూడా ఎండ అనేది ఉంది. కాకపోతే తప్పదు కదా, ఇలా ఆరబెడితేనే ధాన్యం అనేది కొంచెం బాగా ఎండుతూ ఉంటాయి. కొంచెం సేపు ఎండబెట్టి కొంచెం సేపు కూర్చుని మళ్ళీ కొంచెం సేపు వాటిని అంతటి కూడా తిరిగేస్తూ ఉన్నారు. మేమైతే ఒక ఫైవ్ డేస్ పైనే ఈ ధాన్యం అంతా కూడా ఎండలో అయితే బాగా ఎండబెట్టారు. మార్నింగ్ టైంలో అయితే ధాన్యాన్ని ఎండలో బాగా ఎండబెట్టడం, ఈవినింగ్ అయ్యేసరికి క్లైమేట్ అంతా కూడా చేంజ్ అయిపోతూ ఉంది. ఈవినింగ్కి మేఘాలు కమ్మేస్తున్నాయి కాబట్టి ఇలా ధాన్యాన్ని అంతటిని కూడా బరకాలతో అయితే మూత వేస్తూ ఉంటారు. గాలులు ఎక్కువగా వేసినా ఇలా మూత వేసిన బరకాలు అయితే ఎగరకుండా ఉండడానికని వాటిపైన రాళ్ళు అనేవి పెడతారు. మేము కనీసం ఒక ఐదు రోజులైనా సరే ఇలానే చేస్తుంటాం. మార్నింగ్ టైం అంతా ధాన్యం ఎండబెట్టడం, ఈవినింగ్ టైం అయ్యేసరికి ధాన్యాన్ని ఇలా మూత వేయడం. అలా ఆరిన ధాన్యాన్ని అంతటి కూడా ఇలా బస్తాల్లో వేసి బస్తాలు అనేవి కుట్టేసి లాట్లు వేస్తూ ఉంటారు. వీటిని మిల్లుకి అనేది పంపేయడమే. మొత్తానికైతే కష్టానికి ఫలితం అయితే ఇలా ఉంటుంది. అలా అని ప్రతిసారి ఫలితం ఇలానే ఉంటుందని అనుకోవడానికి కూడా లేదు. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని లాసులు కూడా ఉంటూ ఉంటాయి. అలా అని గివప్ మాత్రం ఇవ్వకుండా మళ్ళీ స్టార్ట్ నుంచి మళ్ళీ జీరో నుంచి అయితే స్టార్ట్ చేస్తాం. ఇదంతా రావడానికి ఆరు నెలలు అయితే ఖచ్చితంగా కష్టపడాలి. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియోస్ ఇలా పోస్ట్ చేయగానే అలా మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.